Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ టెన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హ్మ్, గుడ్ డెసిషన్ విహాన్. నేను రేపే పార్టీ అరేంజ్ చేసి అందరికీ నిన్ను నా కొడుకుగా, మన కంపెనీస్కి కాబోయే సీఈఓగా అనౌన్స్ చేస్తాను అని సంతోషంగా చెప్తారు రఘురామ్ గారు. హహహ, మీ ఇష్టం డాడ్, మీకు నచ్చినట్టే చెయ్యండి, ఇందులో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అందంగా నవ్వేస్తూ అంటాడు విహాన్. జానకి గారు మాత్రం రఘురామ్ గారి వైపు చూస్తూ, ఏంటండి మీరు మరీను, అబ్బాయి ఇండియాకి వచ్చాడో లేదో అప్పుడే కంపెనీ బాధ్యతలు అప్పచెప్తాను అంటున్నారు. నువ్వు కూడా ఏంటి విహాన్, మీ డాడీ మాటకి వత్తాసు పలుకుతున్నావు? అరే పిల్లాడు ఇన్నేళ్ల తరువాత ఇంటికి వచ్చాడు, వాడితో కొంచెమైనా సరదాగా టైం స్పెండ్ చేద్దామనేది లేదా మీకు? ఏం విహాన్, నువ్వు కూడా మీ డాడీలానే వచ్చి రాగానే వెళ్ళి ఆఫీస్లో కూర్చుంటా అంటున్నావు. నీకు ఈ మామ్తో కలిసి సరదాగా గడపాలని లేదా? అసలు మీ ఇద్దరికీ నా మీద కొంచెమైనా ప్రేమ ఉందా అని చిరుకోపంగా అడిగారు. హహహ, మామ్ నువ్వు అలా ఫీల్ అవ్వకు, నాకు నీతో టైం స్పెండ్ చేయాలని ఎందుకు ఉండదు చెప్పు. ఇంకా ప్రేమంటావా, I love you so much mom, but నాకు ప్రజెంట్ నా ఫ్యూచర్ కూడా ఇంపార్టెంటే మామ్. నేను నా స్టడీస్ కంప్లీట్ చేయక ముందు నుండే బిజినెస్ చేయాలని ఫిక్స్ అయ్యాను. అందుకేగా పట్టుబట్టి బిజినెస్ కోర్స్ చేసింది. నాకు బిజినెస్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని, మన కంపెనీస్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచాలని ఎప్పటి నుండో కోరిక. అందుకే ఇప్పటి నుండి అసలు టైం వేస్ట్ చేయకుండా నేను బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నాను. నేను ఎంత ఆఫీస్కి వెళ్ళినా నీ కోసం నా దగ్గర టైం స్పెషల్గా ఉంటుంది. Okay, we love you so much mom. నీ కొడుకు మంచి పొజిషన్లో ఉండడం నీకు ఇష్టమే కదా అంటాడు విహాన్. ఎస్ నానా, నా బిడ్డ ఎప్పుడూ అందనంత ఎత్తులో ఉండాలి, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి అని నవ్వుతూ చెప్తారు జానకి గారు. హా, అలాంటప్పుడు నువ్వు డాడీ చేసే వాటికి కోపం తెచ్చుకోకూడదు ఓకే అంటూ తల్లిని బుజ్జగిస్తాడు విహాన్.
ఏదో ఒక మాటలు చెప్పేసి నువ్వు మీ డాడీ మీకు నచ్చినట్టే చేస్తారుగా, అన్నీ మీ డాడీ బుద్ధులే వచ్చాయి కొడుక్కి కూడా అంటూ నవ్వుతారు జానకి గారు. అంతే మరి, ఎంతైనా ఒకటే బ్లడ్ కదా, ఆ మాత్రం ఉంటుంది అని నవ్వేస్తారు రఘురాం, విహాన్ ఇద్దరు. రఘురాం గారు లేట్ చేయకుండా తన మేనేజర్కి కాల్ చేసి రేపు నైట్ గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేయండి, అందరికీ ఇన్విటేషన్స్ పంపండి, బిజినెస్ పీపుల్స్ అందరూ పార్టీకి అటెండ్ అవ్వాలి, మీడియాకి కూడా ఇన్ఫామ్ చేయండి అంటూ అతను ఏమేమి చెయ్యాలి వివరంగా చెప్పి కాల్ కట్ చేస్తారు. ఆ రోజంతా రఘురాం గారు కూడా ఆఫీస్కి వెళ్లకుండా విహాన్తో కలిసి లండన్ విషయాలు తెలుసుకుంటూ ఇక్కడ తమకి ఉన్న బిజినెస్ గురించి, ఎక్కడ ఏ బ్రాంచ్ ఉంది, ఏ ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి, ఏ కంపెనీతో రైవల్టీ ఉంది, ఇలా ఒకటేంటి అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జానకి గారు కూడా వాళ్ళతోనే ఉంటూ టైంకి భోజనం పెడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మరుసటి రోజు సాయంత్రం పార్టీ అరేంజ్మెంట్స్ ఓ రేంజ్లో జరుగుతున్నాయి. ఆ పార్టీని చాలా గ్రాండ్గా ఒక విలాసవంతమైన ఫైవ్ స్టార్ హోటల్లో ప్లాన్ చేశారు. అక్కడికి అన్ని రంగాల్లో ఉన్న business mans, political leaders, media మిత్రులు అందరూ హాజరయ్యారు. కారణం ఆర్జే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత రఘురాం గారంటే హైదరాబాద్లో తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. ఆయన్ని number one richest person in Hyderabad అని చెప్పుకోవచ్చు. బిజినెస్ని స్టార్ట్ చేసిన అతి కొద్ది సమయంలోనే తన కంపెనీస్ని టాప్ త్రీగా నిలిపి బిజినెస్ సర్కిల్లో తనకంటూ ఒక ఫేమ్, నేమ్ తెచ్చుకున్నారు. ఆయనకి పొలిటికల్గా కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ప్రజెంట్ తన ఒక్కగానొక్క కొడుకుని ఈ ప్రపంచానికి, తన వ్యాపార సామ్రాజ్యానికి అధినేతగా పరిచయం చేయాలనే అభిలాషతో అందరినీ పార్టీకి ఇన్వైట్ చేశారు రఘురాం గారు. రఘురాం గారి ఇన్విటేషన్ మేరకు వ్యాపార దిగ్గజాలు, చిన్న పెద్ద బిజినెస్ మ్యాన్స్, పొలిటీషియన్స్ అందరూ టైంకి వచ్చేసి వాళ్ళ కోసం సిద్ధం చేసిన చైర్స్లో కూర్చుని అసలు సడన్గా రఘురాం గారు పార్టీ ఎందుకు చేస్తున్నారు, ఏం న్యూస్ చెప్పాలి అనుకుంటున్నారు అని వాళ్ళల్లో వాళ్ళే చర్చలు జరుపుకుంటూ ఉన్నారు. మీడియా మిత్రులు అంత పెద్ద బిజినెస్ మ్యాన్ పిలిచారు అంటే తమ ఛానల్స్కి ఏదో గొప్ప న్యూస్ తెలియబోతుంది, ఈ దెబ్బకి టీఆర్పీ మూత మోగిపోతుంది అంటూ పార్టీ అరేంజ్మెంట్స్ని ఫొటోస్, వీడియోస్ అంటూ తమ కెమెరాల్లో బంధిస్తున్నారు.
స్టేజ్ని చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. ప్రత్యేకమైన ఫ్లవర్స్తో, dynamic colour changing lights, spot లైట్స్తో party surroundings అంతా నైట్ కూడా పట్టపగలులా వెలిగిపోతుంది. విఐపి గెస్ట్లకి స్పెషల్ సోఫాలు, టేబుల్స్, వాళ్ళ కోసం స్పెషల్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. ఒకవైపు అందరికీ జ్యూస్, స్నాక్స్ సప్లై చేస్తున్నారు. వచ్చిన గెస్ట్లు అందరూ వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చుని కూల్ డ్రింక్స్, స్నాక్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో జానకి, రఘురామ్ గారు స్టేజ్ మీదకి వచ్చారు. మైక్ని చేతిలోకి తీసుకుని, హాయ్ my dear friends, అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ తరువాత మిమ్మల్ని అందరినీ ఇలా మీట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. I know మీ అందరికీ ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు పిలిపించాను అని, సడన్గా పార్టీ ఎందుకు అన్న డౌట్ ఉంది. హహహ, మీకు ఇప్పుడు నేను ఆ విషయమే చెప్పబోతున్నాను. అదేంటంటే మీ అందరికీ నాకు ఒక అబ్బాయి ఉన్నాడని తెలుసు కదా అని అడిగారు. స్టేజ్ కింద ఉన్న రిచ్ పీపుల్స్ అందరూ తెలుసు, అయితే ఇప్పుడేంటి అన్నట్టుగా చూడడంతో, హహహ, మీ క్వశ్చన్ నాకు అర్థమైంది. నాకున్న ఒక్కగానొక్క కొడుకు విహాన్ వర్ధన్ ఫారిన్లో తన స్టడీస్ని కంప్లీట్ చేసుకుని ఇండియా వచ్చాడు. మీ అందరికీ నా కొడుకుని పరిచయం చేద్దామని ఈ పార్టీ అరేంజ్ చేశాను అంటూ Vihaan come to the stage అని పిలవగానే స్టేజ్ పక్క నుండి విహాన్ స్టేజ్ మీదకి వస్తుంటాడు. అతను వచ్చేటప్పుడు ఫైర్ క్రాకర్స్ స్పెషల్ ఎఫెక్ట్, ఆరడుగుల ఎత్తున్న విహాన్ మోడ్రన్ అండ్ ట్రెండీ అవుట్ఫిట్తో కళ్ళకి కూల్ గ్లాసెస్ పెట్టుకుని, ఒక చేతికి బ్రాండెడ్ వాచ్, మరో చేతికి డైమండ్ బ్రాస్లెట్, మెడలో చైన్, బ్రాండెడ్ షూస్తో స్టైల్గా నడుచుకుంటూ ఫుల్ మ్యాన్లీగా వస్తూ వస్తూ కెమెరాస్ ఉన్న వైపు షార్ప్ లుక్స్ ఇస్తూ కాన్ఫిడెంట్గా స్టేజ్ మీదకి ఎంట్రీ ఇస్తాడు. విహాన్ ఎంట్రీ టైంలో బ్యాక్గ్రౌండ్లో క్యూల్ మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. సిక్స్ ఫీట్ కంటే ఎక్కువ height, perfect body, full hot and హ్యాండ్సమ్గా ఉన్న విహాన్ని చూసిన అక్కడ జనం అందరూ wow, he is so handsome, what a walking style, what a dressing style, what a sharp looks, what a confident అని వాళ్ళల్లో వాళ్ళే పొగిడేసుకుంటూ ఉంటారు. విహాన్ తన దగ్గరికి రాగానే, hi friends, he is my one and only son Mister Vihaan Vardhan అని మైక్లో గట్టిగా చెప్తారు రఘురామ్ గారు.
మీడియా మిత్రులు విహాన్ ఎంట్రీని అస్సలు మిస్ అవ్వకుండా మొత్తం కవరేజ్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. విహాన్ అందరి వైపు చూస్తూ మరొక మైక్ తీసుకుని hi everyone, welcome to the party అని కిల్లింగ్ స్మైల్తో విష్ చేస్తాడు. ఆ స్మైల్కి చాలామంది ఫిదా అయిపోయారు. ఆడపిల్లల తల్లిదండ్రులు అయితే విహాన్ని ఎలా అయినా అల్లుడిగా చేసుకోవాలని మనసులో ప్లాన్స్ వేసుకుంటున్నారు. రఘురామ్ గారు మాట్లాడుతూ, నా కొడుకు విహాన్ని ఆర్జే ఇండస్ట్రీస్కి చైర్మన్గా చేస్తూ నా కంపెనీస్ అన్నీ నా కొడుక్కి హ్యాండ్ ఓవర్ చేయాలి అనుకుంటున్నాను. ఇక మీదట నా బిజినెస్ మొత్తాన్ని నా కొడుకు విహాన్ టేక్ ఓవర్ చేయబోతున్నాడు. నేను తనకి హెల్ప్ చేస్తూ ఉంటాను అని వాళ్ళందరినీ అక్కడికి పిలిచిన మెయిన్ పర్పస్ గురించి చెప్పేస్తారు. ఓహ్ వావ్, గుడ్ డెసిషన్ అని అందరూ క్లాప్స్ కొట్టి hello young man, all the best for your business journey అని విష్ చేస్తారు. Thank you all అంటూ తనదైన స్మైల్ చేస్తాడు విహాన్. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాలి అనుకున్న విషయం చెప్పేశాను. Let's enjoy the party అంటూ స్టేజ్ మీద నుండి కిందకి దిగుతారు రఘురామ్ గారు. ఆ పార్టీలో ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.